Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ స్పందన కనపర్తి, రెనోవా హాస్పిటల్స్ నుంచి సనత్ నగర్. మేడం వచ్చేసి డయాబెటాలజిస్ట్ అండ్ జనరల్ ఫిజిషియన్. తనతో మాట్లాడదాం. నమస్తే అండి. మనం డయాబెటిక్ గురించి మాట్లాడుతున్నాం కదా, చాలా యంగ్ పీపుల్లో కూడా చూస్తున్నాం, చిన్న ఏజ్ వాళ్ళలో చూస్తున్నాం. సో ఇది ఎలా అడగాలో తెలియదు, ఒక రకంగా మిత్ అనుకోవచ్చు, లేదంటే దాని వెనక ఇన్ఫర్మేషన్ ఏముందో తెలియదు. ఒకసారి Diabetes వస్తే అబ్బా మన లైఫ్ అయిపోయింది అన్నట్టుగా అనుకుంటారు. దీనికి ఇంకొక రిలేటెడ్ ఇష్యూ ఏంటంటే Diabetes వస్తే లైంగిక ఆసక్తి తగ్గిపోతుంది, ఫ్యామిలీ లైఫ్ బాగుండదు అన్న కొన్ని మిస్కన్సెప్షన్స్ కూడా ఉన్నాయి. ఓవరాల్గా దీన్ని ఎట్లా చూడాలి? అది నిజంగా అందరిలోనూ అవుతుందా doctor?
First I mean diabetes in young గురించి మాట్లాడతా అండి నేను.
ఓకే.
ఇప్పుడు మనకి ఎర్లీ 20స్లో కూడా ఈ టైప్ 2 Diabetes అనేది కనిపిస్తుంది. మామూలుగా ఏంటంటే టైప్ 1 యంగ్ పేషెంట్స్లో కనిపిస్తుంది మనకి యంగ్ పాపులేషన్లో. ఎందుకంటే వాళ్ళకి ఇన్సులిన్ తయారు చేసే ఏవి బీటా సెల్స్ ఉంటాయో వాటికి అగేన్స్ట్గా యాంటీబాడీస్ తయారయ్యి ఆ సెల్స్ డిస్ట్రాయ్ అయ్యి ఇన్సులిన్ తయారైన తక్కువగా ఉంటుంది వాళ్ళలో. సో వాళ్ళు టైప్ 1 డయాబెటిక్స్ అంటాం.
ఓకే.
అది చిన్నప్పటి నుంచి ఉంటుంది, చిన్న ఏజ్లోనే కనిపిస్తుంది మనకి. టైప్ 2 అనేది ఏంటంటే అది ఎల్డర్లీ, I mean కొంచెం పెద్ద ఏజ్ గ్రూప్లో కనిపిస్తుంది. అండ్ దాంతోపాటు ఎందుకు అంటే అది మన ఈ లైఫ్ స్టైల్ వల్ల, ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది.
ఓకే.
మనకి బాడీ సెల్స్ గ్లూకోజ్ని యూజ్ చేసుకోవాలంటే ఇన్సులిన్ అనే హార్మోన్ అవసరం. సో ఇన్సులిన్ అనేది సరిపడా ఉన్నా కూడా ఈ బాడీలో ఉన్న మార్పులు, వచ్చిన మార్పుల వల్ల, ఈ ఒబేసిటీ వల్ల ఇన్సులిన్ని బాడీ వాడుకోలేదు. సో దానివల్ల గ్లూకోజ్ అనేది బాడీలో పెరుగుతుంది అనమాట, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది.
ఓకే.
సో దీనివల్ల టైప్ 2 Diabetes వస్తుంది. ఇది యూజువల్గా ఎట్లా అంటే అంతకుముందు లేట్ 30స్లో 40స్లో కనిపించేది మనకి, అప్పుడు స్టార్ట్ అయ్యేది.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఎర్లీ 20స్లో కూడా కనిపిస్తుంది. ఎందుకు అంటారంటే ఇప్పుడు ఉన్న పొల్యూషన్కి, మనకి స్ట్రెస్ ఉన్న లైఫ్ వల్ల, ఈ life style, sedentary life style, సరిగ్గా ఫిజికల్లీ యాక్టివ్ లేకపోవడం వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, బయట ఈజీగా ఆర్డర్ చేసేసుకోవడం ఏమైనా ఉన్నా, అట్లా ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల.
అండ్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా అన్నీ ఉన్నాయి. అవును.
అండ్ ఇంకొకటి ఏంటంటే stress and over weight main, ఇది ఒబేసిటీ, వీటి వల్ల ఈ టైప్ 2 Diabetes మన ఎర్లీగా కనిపిస్తుంది అనమాట.
అవును. అవును.
సో ఇక్కడ నేను ఒక మెటబాలిక్ సిండ్రోమ్ అని ఉంటుంది, దాని గురించి నేను చెప్తాను మీకు.
ఓకే. ఓకే.
మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏంటంటే అండి, ఒక 5 రిస్క్ ఫ్యాక్టర్స్ ని తీసుకుంటాం ఒక పేషెంట్ కి మెటబాలిక్ సిండ్రోమ్ ఉందా లేదా అనడానికి. ఒకటి ఏంటంటే వాళ్ళకి ప్రీ డయాబెటిక్ స్టేట్ లో ఉంటారు వాళ్ళు, లేదంటే ఫాస్టింగ్ షుగర్స్ అనేవి 100 పైన ఉంటాయి. అంటే వీళ్ళకి ఎట్లా అంటే వీళ్ళకి ఫ్యూచర్ లో షుగర్ వచ్చే రిస్క్ అనేది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అదొకటి.
ఓకే.
సెకండ్ థింగ్ వచ్చేసి బీపీ అనేది కొంచెం హయ్యర్ సైడ్ ఉంటాయి. సో 130/85 పైన ఉంటుంది బీపీ అనేది.
అండ్ థర్డ్ వచ్చేసి కొలెస్ట్రాల్, అబ్నార్మల్ లిపిడ్ ప్రొఫైల్ అనేది ఉంటుంది. సో వీళ్ళకి ట్రైగ్లిజరైడ్స్ అనేవి ఎక్కువ, గుడ్ కొలెస్ట్రాల్ అనేది తక్కువ ఉంటుంది. అండ్ ఫిఫ్త్ థింగ్ వచ్చేసి వీళ్ళకి సెంట్రల్ ఒబేసిటీ. సో పొట్ట చుట్టూ కొలత అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళు Obese ఉంటారు.
Okay.
సో అట్లా అన్నమాట. సో ఈ 5లో ఎనీ 3 ఉంటే పేషెంట్కి మెటబాలిక్ సిండ్రోమ్ ఉందని అనుకోవచ్చు.
Okay.
So metabolic సిండ్రోమ్ని మనం ఫస్ట్ ఇనీషియల్ గానే మనం గుర్తించగలిగి ఈ ఫ్యాక్టర్స్ మనం కరెక్ట్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్లో అంటే మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్న షుగర్ అనే కాదు, హార్ట్ డిసీజెస్ రావచ్చు, స్ట్రోక్ రావచ్చు, వేరే చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. Non alcoholic fatty liver disease అని ఇప్పుడు వింటున్నాం, అది కూడా రావచ్చు మెటబాలిక్ సిండ్రోమ్ ఉంటే. సో ఇవన్నీ రాకుండా ఉండడానికి ముందే ఈ ఐదింటిని మనం ఎర్లీ 20s నుంచే పేషెంట్ స్క్రీన్ చేసుకొని గుర్తించగలిగి అవి అడ్రస్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్లో షుగర్ అనేది రాదు.
Okay. ఓకే, ప్రివెంట్ చేసుకోవచ్చు.
సో చేసుకోవచ్చు. ఎట్లాంటి వాటిలో మనం స్క్రీన్ చేసుకోవాలి అంటే ఎవరైనా వచ్చిన మన దగ్గరకు వచ్చిన పేషెంట్ అంటే మీరు ఓవర్ వెయిట్ ఉంటే, మనం ఓవర్ వెయిట్ అని ఎట్లా తెలుస్తుందంటే మన హైట్ని మన వెయిట్ని కేజీస్లో తీసుకొని దాన్ని హైట్ స్క్వేర్తో డివైడ్ చేస్తే, హైట్ అనేది మీటర్స్లో తీసుకోవాలి.
ఓకే.
So weight by height square, weight in kgs and height in meters తీసుకోవాలి. ఇది 25 పైన ఉంటే మీరు ఓవర్ వెయిట్ ఉన్నట్టు.
ఓకే.
సో ఇట్లా ఉండి మీ ఫ్యామిలీలో హార్ట్ పేషెంట్స్ ఉన్నా, షుగర్ పేషెంట్స్ ఉన్నా కూడా, మీరు బీపీ పేషెంట్స్ ఉన్నా స్క్రీన్ చేసుకోండి. ఏమేమి చూసుకోవాలి? షుగర్ మీది ఫాస్టింగ్ ఎంత ఉంది, లేదంటే HbA1c చూసుకోండి. మీరు ప్రీ డయాబెటిక్ ఉన్నా తెలిసిపోతుంది. HbA1c అంటే గ్లైకాసిలేటెడ్ హిమోగ్లోబిన్. గత 3 నెలలుగా మీ షుగర్ ఎంత ఉందనేది తెలుస్తుంది మనకి. ఇప్పుడు మీరు టెస్ట్ ఇచ్చే ముందు ఎక్కువ తిన్నారనుకోండి, ర్యాండమ్ షుగర్ ఎక్కువ చూపిస్తుంది.
ఓకే.
బట్ HbA1c ఏంటంటే గత 3 నెలలుగా మీ షుగర్ ఎంత ఉంది అనేది మనకి ఐడియా వస్తుంది దాని ద్వారా.
ఓకే.
సో ఆ టెస్ట్ కానీ లేదంటే సింపుల్ ఫాస్టింగ్ షుగర్ తినే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, అది 100 పైన ఉందా. నెక్స్ట్ కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ ఏమైనా ఎక్కువగా ఉందా. సో కొలెస్ట్రాల్లో ఏమేమి చూసుకోవాలి? గుడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎంత ఉన్నాయి. ట్రైగ్లిజరైడ్స్ 150 పైన ఉంటే it's abnormal, metabolic syndrome వచ్చే రిస్క్ ఉంటుంది.
ఓకే.
గుడ్ కొలెస్ట్రాల్ దగ్గరికి వచ్చి గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఉండాలి. మేల్స్లో 40 పైన, ఫీమేల్స్లో 50 పైన. అట్లా కంటే తక్కువ ఉందనుకోండి, సో అది కూడా అబ్నార్మల్ అన్నట్టే ఇది. అండ్ మీ వేస్ట్ సర్కంఫరెన్స్ చూసుకోవాలి. 35 ఇంచెస్ పైన మేల్స్లో, 40 ఇంచెస్ పైన ఫీమేల్స్లో ఉంటే it's abnormal. So ఇవి చెక్ చేసుకోవాలన్నమాట. ఇవి చూసుకొని ఇట్లా ఉన్నాయంటే వెంటనే వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, అండ్ మీ లైఫ్ మెయిన్ డాక్టర్ దగ్గర రాకపోయినా ఫస్ట్ వెయిట్ తగ్గాలి. సో బయట ఫుడ్, మీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, వాకింగ్ చేయాలి, లేట్ నైట్స్ తినద్దు. స్ట్రెస్ కూడా ఒక రీజన్. సో స్ట్రెస్ అవాయిడ్ చేయడం, సరిపడినంత నిద్ర ఉండదు కొందరికి, అట్లీస్ట్ 8 గంటలు నిద్ర ఉండాలి. సో ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటే అవనేది తగ్గుతుంది అనమాట. సో ఇవన్నీ చేయకపోవడం వల్ల, స్ట్రెస్ వల్ల మనకి ఎర్లీ 20స్లోనే టైప్ 2 Diabetes కనిపిస్తుంది అనమాట. సో ప్రాబ్లం ఏంటంటే Diabetes, టైప్ 2 డయాబెటీస్తో అది మనం డయాగ్నోస్ చేయక ముందు నుంచే బాడీలో చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
మనకి ప్రీ డయాబెటిక్ స్టేట్లోనే ఈ గ్లూకోజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల మన రక్తనాళాలు, బ్లడ్ వెజల్స్లో, హార్ట్లో, బ్రెయిన్లో, నరాల్లో, వీటన్నిటిలో type 2 diabetes related complications pre diabetic స్టేట్లోనే start అవుతాయి. సో మీరు ముందే గుర్తించుకున్నారనుకో బెటర్. ఎందుకంటే మీకు 20 ఇయర్స్కే మీరు Diabetes డయాగ్నోజ్ అయితే లైఫ్ లాంగ్ ఈ కాంప్లికేషన్స్తో సఫర్ అవ్వాలి. సో ముందే ఇది గుర్తించుకుంటే బెటర్.
ఓకే.
సో కంట్రోల్ లేదనుకోండి, నరాలు దెబ్బతినడం ఇవన్నీ అవుతాయి అన్నమాట. సో ముందుగానే ఇవన్నీ చూసుకొని గుర్తించుకుంటే better, because simple life style changes తోనే మీరు ఇదే అవాయిడ్ చేయొచ్చు.
ఓకే.
చాలా మంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు, తగ్గుద్దిలే, లేదంటే లైఫ్ అంటే జాబ్ ని బ్లేమ్ చేసిన బిజీ ఉంటాను వీలవ్వదని చెప్పేసి. బట్ ఇవి చూసుకోవాలి, because simple changes తోనే మీరు ఇవి రాకుండా అనేది అవాయిడ్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంకొకటి మీరు సెక్షువల్ డిస్ఫంక్షన్ గురించి అడిగారు డయాబెటిక్స్ లో, అది ప్రతి ఒక్కళ్ళు రావాలని లేదండి.
అవును. ఓకే.
అండ్ ఏంటంటే సేమ్ నరాలు ఎట్లా దెబ్బతింటున్నాయి అట్లా సెక్షువల్ డిస్ఫంక్షన్ అనేది కూడా రావచ్చు. సో దానికి ఏంటంటే షుగర్స్ ఒకటి కంట్రోల్లో పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ షుగర్ ఉన్న ప్రతి ఒక్కరికి అది వస్తుందని ఏమీ లేదు, మీరు మిత్తే, అపోహ మాత్రమే అది.
ఓకే, ఇది కంప్లీట్ మిత్తే. ఓకే.
మీరు ఫస్ట్ నుంచి దాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే షుగర్స్ ని సరిపోతుంది. అండ్ ఫ్రీక్వెంట్ గా చాలా మంది ఒకసారి సరే ఈ మెడిసిన్ పెట్టేసారు ఇదే వాడుకుంటా వాళ్ళే అడ్జస్ట్ చేసుకోవడం అట్లా చేస్తారు. స్ట్రిక్ట్ గా మానిటర్ చేసుకుంటా సేమ్ మెడిసిన్ కంటిన్యూ చేయడం మేబీ మీకు రిక్వైర్మెంట్ తగ్గచ్చు. మీరు సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ తో కూడా మీ డయాబెటిక్ మెడిసిన్ డోస్ అనేది అవసరం తగ్గుతుంది.
ఓకే.
సో అవి చూసుకోవాలి. అండ్ ఇప్పుడు పాత మెడిసిన్, ఇప్పుడు కొత్తగా కూడా కొన్ని మెడికేషన్స్ వచ్చాయి డయాబెటిక్ మెడికేషన్స్. ఒకప్పుడు షుగర్ కంట్రోల్ మాత్రమే వాటి టార్గెట్ డయాబెటిక్ మెడికేషన్. ఇప్పుడు వచ్చేవి ఎట్లా వేరే అడిషనల్ బెనిఫిట్స్ ఉండేటట్టు వస్తున్నాయి.
ఓకే.
SGLT2 inhibitors అని ఒక క్లాస్ ఉంది. సో అది ఎట్లా, అది బోత్ షుగర్ ని తగ్గిస్తుంది, దాంతోపాటు ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటి అంటే diabetic related heart and kidney complications రాకుండా చూసుకుంటుంది,
వేరే కాంప్లికేషన్స్ కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. ఓకే, ప్రివెంట్ చేస్తుంది.
ప్రివెంట్ చేస్తుంది రాకుండా. అండ్ దాంతోపాటు ఈవెన్ వెయిట్ లాస్ కి కూడా హెల్ప్ చేసే, ఇది హెల్ప్ చేస్తుంది.
Okay.
దీంతో పాటు GLP-1 analogues అని వచ్చినాయి డయాబెటిక్ మెడికేషన్, అవి కూడా అంతే వెయిట్ లాస్ ని ప్రమోట్ చేస్తాయి. వెయిట్ లాస్ తో చాలా వరకు షుగర్ తగ్గడం అనేది ఉంటుంది దాని ఇంపాక్ట్. సో అది చూసుకోవాలన్నమాట.
Okay. So right, thank you very much doctor.